హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసంలోనే కాదండి, ఎప్పుడైనా సరే త్రిమూర్తుల వ్రతం అయితే మనం చేసుకోవచ్చు. మనకి కష్టాలు ఎక్కువగా ఉండేటప్పుడు, అదేవిధంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండేటప్పుడు ఈ విధంగా త్రిమూర్తుల వ్రతాన్ని అయితే ఆదివారం రోజైతే చేసుకోవచ్చండి. ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. పీటనైతే తీసుకొని శుభ్రంగా కడుక్కొని పసుపు రాసుకొని చక్కగా కుంకుమతోని వరిపిండితోని ఈ విధంగా బొట్లను అయితే పెట్టుకొని పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. మధ్యలో అయితే కుంకుమతోని పసుపుతోని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇప్పుడు దీని మీద ఒక క్లాత్ని అయితే వేసుకొని త్రిమూర్తుల ఫోటోని అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే విష్ణుమూర్తికి గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకోవాలి. తర్వాత బ్రహ్మకైతే పెట్టుకోవాలండి. తర్వాత పరమేశ్వరుడికి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ముగ్గురికి కూడా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకున్న తర్వాత ముగ్గురికి కూడా 3 గులాబీ పువ్వులతో ఈ విధంగా అలంకరించుకున్నాను. రెండు వైపులా కూడా ఈ విధంగా మర్రి కొమ్మలను అయితే పెట్టుకున్నానండి. మర్రి కొమ్మలకు కూడా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకున్నాను. ఈ మర్రి కొమ్మ పెట్టుకునేటప్పుడు ఒక రాగి లేదా ఇత్తడి చెంబుని తీసుకొని ఈ విధంగా వాటర్ అయితే నిండుగా పోసుకోవాలి. నిండు కడవ నీళ్ళని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మర్రి కొమ్మకైతే పసుపు కుంకుమ రాసుకొని ఈ విధంగా ఈ నీటిలోనైతే ఈ మర్రి కొమ్మనైతే పెట్టుకోవాలి. రెండు వైపులా కూడా నేను ఈ విధంగా మర్రి కొమ్మలను అయితే పెట్టుకున్నాను. అయితే త్రిమూర్తుల పూజకి అయితే కావాల్సిన ద్రవ్యాలండి. త్రిమూర్తుల పూజకి త్రిమూర్తుల స్వామి ఫోటో ఒకటి ఉండాలి. తర్వాత మర్రి కొమ్మలు ఒకటి ఉండాలి. తర్వాత ఈ విధంగా తమలపాకులు ఉండాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైతే తమలపాకులు ఈ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఈ విధంగా 2 ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాయిన్ తీసుకొని ఈ విధంగా ఫస్ట్ విష్ణుమూర్తికి అయితే పెట్టుకోవాలి. తర్వాత బ్రహ్మకి పెట్టుకోవాలండి. ఈ విధంగా 2 అంటిపళ్ళు, 2 ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాయిన్ ఈ విధంగా. తర్వాత లాస్ట్లో శివుడికి ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత వినాయకుడికి అయితే ఫస్ట్ మనం పూజ చేసుకుంటాం కాబట్టి 2 ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాయిన్, అదేవిధంగా పసుపుతో చేసిన వినాయకుడిని అయితే నేను పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వినాయకుడికి కూడా మనము కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ విధంగా కుంకుమతోనైతే చక్కగా అలంకరించుకొని ఫస్ట్ మనము ఏ పూజ చేసినా వినాయకుడికి అయితే పూజ చేయాలి. అక్షంతలు వేసుకొని వినాయకుడి పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అనుకుంటూ వినాయకుడికి అయితే ఫస్ట్ పూజ చేసుకోవాలి. ఈ పూజకైతే ఈ విధంగా మట్టి ప్రమిదలను అయితే తెచ్చుకోవాలండి. నేనైతే మేళ అనేది ఒకేసారి చేయట్లేదు. ఈ రోజు అయితే నేను 3వ మేళ చేస్తున్నానండి. కొంతమంది ఏంటంటే 3 మేళాలు కలిపి ఒకేసారి చేస్తారు. నేనైతే ఒక్కొక్కసారి ప్రతి ఆదివారం కూడా ఈ విధంగా చేసుకుంటున్నాను. నేనైతే 3 మేళాలు అనుకున్నాను. ఈ విధంగా మట్టి ప్రమిదలు తెచ్చుకొని ఈ విధంగా మట్టి ప్రమిదలను అయితే ఇక్కడ పెట్టుకోవాలండి. తర్వాత ఇది కూడా ఇక్కడ పెట్టుకొని ఇందులో అయితే ఒక ద్రవ్యం వేస్తారు, అది చెప్పకూడదు. అది త్రిమూర్తుల కథలో ఉంటుంది. ఆ పుస్తకంలో చదువుకొని ఆ ద్రవ్యాన్ని అయితే మనం తెచ్చుకొని ఈ లాస్ట్లోనైతే పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి సమర్పించుకోవాలి. ఈ విధంగా ప్రమిదలను అయితే పెట్టుకున్నాను. ఈ త్రిమూర్తుల వ్రతానికైతే నువ్వుల నూనె మాత్రమే వేసుకోవాలండి, వేరే నూనె ఏది వేసుకోకూడదు. ఈ విధంగా నువ్వుల నూనె అయితే ఈ మట్టి ప్రమిదల్లో వేసుకోవాలి. 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా నువ్వుల నూనె వేసుకోవాలండి 3 ప్రమిదలను కూడా. ఈ విధంగా అగరవత్తులతో 3 దీపాలను కూడా వెలిగించుకోవాలండి. ఫస్ట్ విష్ణుమూర్తికి అయితే ఈ విధంగా మధ్యలో ఉన్న దీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత ఈ విధంగా బ్రహ్మకైతే వెలిగించుకోవాలి. తర్వాత పరమేశ్వరుడికి అయితే ఈ విధంగా 3 దీపాలను వెలిగించుకొని ఈ విధంగా పువ్వులతో అలంకరించుకోవాలి. గులాబీ పువ్వులను అయితే నేను తీసుకున్నాను. ఈ విధంగా ముగ్గురికి కూడా 3 గులాబీ పువ్వులను అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ధూపాన్ని అయితే త్రిమూర్తులకైతే ఈ విధంగా చూపించుకోవాలి. తర్వాత ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఇప్పుడు పూజనైతే స్టార్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాము. ఇప్పుడు త్రిమూర్తులకైతే పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా త్రినాథ వ్రతకల్పం ఉంటుంది. ఈ బుక్ను చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు నిర్మలమైన మనసుతో పూజనైతే చేసుకోవాలి. త్రినాథ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. త్రినాథ వ్రత కథ ప్రారంభము. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే కొబ్బరికాయనైతే కొట్టుకోవాలి. పూజ లాస్ట్లో ఇందులో వేసుకోవాల్సిన ద్రవ్యాన్ని అయితే వేసుకొని స్వామివారికి అయితే పూజనైతే సమాప్తం చేసుకోవాలి. ఈ విధంగా త్రిమూర్తుల వారి పూజనైతే చేసుకోవాలండి. కార్తీక మాసంలోనే కాదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పూజ అయిపోయిన తర్వాత, ఈ దీపాలు కొండెక్కిపోయిన తర్వాత పీఠాన్ని అయితే కదిపేసుకోవచ్చండి. లేదంటే పూజ అయిపోయిన తర్వాతే 3 సార్లు అయితే పీఠాన్ని ఒకసారి కదిపేసుకున్న తర్వాత, దీపాలు కొండెక్కిపోయిన తర్వాత మొత్తం అన్నీ కూడా తీసేసి ఫోటోనైతే మనం మళ్ళీ నెక్స్ట్ పూజకి రెడీ చేసుకోవటానికి నీట్గా తుడిచేసి పెట్టేసుకోవాలి. ఈ ఆకులు చెక్కలు తర్వాత ఈ అరటి పళ్ళు అయితే ప్రసాదంగా పంచుకోవాలండి. ఈ మర్రి కొమ్మలను అయితే గంగలో కలిపేయాలి. ఈ పీఠాన్ని అయితే తీసేయవచ్చు. ఈరోజు పూజ చేసిన వెంటనే దీపాలు కొండెక్కిపోయిన తర్వాత ఈ పీఠాన్ని అయితే కదిపివచ్చండి. అన్నీ కూడా గంగలో కలిపియాలి. ఏవి కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. కొబ్బరికాయని వీటిని కూడా ప్రసాదంగా పంచుకొని త్రిమూర్తుల వారి కృపకు పాత్రలు కావాలి. త్రిమూర్తులు పూజ చేసుకుంటే ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైతే ముగ్గురికి కూడా ఒకేసారి పూజ చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. నేనైతే ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పూజ చేసుకొని త్రిమూర్తుల వారి కృపకు పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.